మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో Y S R C P Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy సూచనలతో యువజన విభాగం నగర ప్రధాన కార్యదర్శిగా సుమంత్రి, వైఎస్ఆర్సీపీ నగర వాణిజ్య విభాగ అధ్యక్షులుగా ముల్లంగి ప్రభాకర్ ని నియమించిన సందర్భంగా Nellore Ramji Nagar Y S R Congress party city ఆఫీసులో Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar రెడ్డిని వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నలభై ఆరవ డివిజన్ కార్పొరేటర్ వేలూరు ఉమా మహేష్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. నూతనంగా పార్టీ పదవులు లభించిన వారికి చంద్రశేఖర్ రెడ్డి అభినందనలు తెలియజేశారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సూచనలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం దిశగా పయనించేశామని వారు తెలిపారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్.
నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఒక పండగ వాతావరణమే కనపడుతుంది. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతిరోజు కూడా ఒక వంద నుంచి మూడు వందల మంది వరకు ప్రతిరోజు పార్టీ కార్యాలయానికి రాయడం రావడం కానీ, పార్టీ బలోపేతం దిశగా ఏ విధంగా కష్టపడాలా అన్న విషయాల మీద వారందరూ కూడా చర్చించడం కూడా జరుగుతుంది. చాలా సంతోషంగా కూడా ఉంటుంది. అధికార పార్టీ కూడా ఎక్కడా కూడా రానటువంటి కార్యకర్తల నాయకులు ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో అంత ఉత్సాహంగా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ వీరందరి ప్రోత్సాహంతో తప్పకుండా రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి వీరందరి సహకారంతో బలోపేతం చేయడం కూడా, పార్టీని బలోపేతం చేయడం కూడా జరుగుతుంది. ప్రధానంగా యువజన విభాగం, నెల్లూరు నగరంలో యువజన విభాగానికి ఈరోజు వేలాది మందిగా ఈరోజు ముందుకు వచ్చి పార్టీ కోసం కష్టపడతామని కూడా తెలియజేస్తా ఉన్నారు. యువజన విభాగాన్ని ఇంకా శక్తివంతం చేయడానికి కూడా ప్రయత్నించడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా సుమంత్ని యువజన విభాగంలో ఒక అత్యంత అత్యంత కీలకమైనటువంటి పదవిలో పెట్టడం కానీ, అలానే రెండవది నెల్లూరు నగర నియోజకవర్గంలో వాణిజ్య విభాగం చాలా కీలకమైనది. ఎందుకంటే వ్యాపారస్తులంతా కూడా నెల్లూరు నగర నియోజకవర్గంలో చాలా ఎక్కువగా ఉన్నారు. సుమారుగా ఇరవై వేల మంది వరకు కూడా ఈ వాణిజ్య పరంగా కూడా ఉండడం కూడా జరుగుతుంది. ఈ వాణిజ్య విభాగానికి సంబంధించి ముల్లంగి ప్రభాకర్ గారిని మనము ఆయనకు ఒక కీలకమైనటువంటి బాధ్యతలు ఇవ్వడం కూడా జరిగింది. వీటన్నింటినీ కూడా వేలూరు మహేష్ గారు ఒక సీనియర్ కార్పొరేటర్, కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన ఒక మంచి నాయకుడిగా అందరితో సత్సంబంధాలను కలిగి వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ అక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరితో కూడా ఒక మంచి రిలేషన్స్ మెయింటైన్ చేసుకుంటూ అన్ని పదవులు కానీ అన్ని విభాగాలను కానీ వారందరినీ కూడా శక్తివంతంగా తయారు చేయడంలో నేను వారితో పాటు కలిసి నడుస్తా ఉన్నాను. ఇంకా కూడా కొన్ని డివిజన్స్ లో వాటన్నిటిని కూడా వేయాల్సి ఉంది. వాటన్నిటిని కూడా జనవరి పండగ లోపల పూర్తి చేయడం కానీ జనవరి నెలాఖరు లోపల వారందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వడం కూడా జరుగుతుంది. నేను మళ్ళా మళ్ళా కూడా వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను, ఇంకా మూడున్నర సంవత్సరం పాటు మనకి ప్రతిపక్షంలో ఉండాలా అననే విషయం తెలిసినా కూడా మీరు ఈ రోజు అన్నింటికి తెగించి పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి పోరాడుతా ఉన్నందుకు అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఆ విలువ గౌరవం ఉండేలాగా నేను మీతో పాటు నడుస్తానని వారందరికీ మనస్ఫూర్తిగా నేను హామీ ఇస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే ప్రజలకు మంచి జరుగుతుంది, పార్టీ కార్యకర్తల నాయకులకి గౌరవం జరుగుతుంది. ఇవన్నిటి దృష్టిలో పెట్టుకొని ఎన్ని కష్టాలున్నా ఈ మూడున్నర సంవత్సరం కలిసికట్టుగా ముందుకెళ్దామని చెప్పి అటు సుమంత్ కానీ ప్రభాకర్ అన్న కానీ వీరందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వీరందరినీ ప్రధానంగా ఈ డివిజన్స్ సంబంధించి వీరందరినీ ముందుండి నడుపుతున్నటువంటి మహేష్ అన్న కూడా మంచి ఆ గౌరవ స్థానం ఉంటుందని కూడా తెలియజేస్తాను.
నెల్లూరు నగరంలో మన నెల్లూరు నగర సిటీ యూత్ జనరల్ సెక్రటరీగా మన సుమంత్ బాబుని, అలాగే మన సిటీ వాణిజ్య విభాగం వై ఉపాధ్యక్షుడిగా మన ముల్లంగి ప్రభా ప్రభాకర్ గారిని, మన జగన్మోహన్ రెడ్డి వారి యొక్క ఆదేశాలతో మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి నెల్లూరు నగర ఇన్ఛార్జ్ మన చంద్రశేఖర్ రెడ్డి అన్న గారి సూచన ప్రకారం ఈరోజు వారిద్దరికి కూడా ఈ బాధ్యతలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చింది కూడా అందరు కూడా ఇంతకన్నా కూడా సంతోషంగా ఉంచే పరిస్థితి మనం నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ అన్న ఇస్తారని చెప్పిన నమ్మకంతో మనం అందరం కూడా ఈరోజు అన్న అడుగుజాడలో నడిచేదానికి ముందున్నందుకు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ప్రతి ఒక్కరికి నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే మన సుమంత్ ప్రభన్న కూడా ఇంకా కూడా వాళ్ళు ముందుకు పోయి ఇంకా ఉన్నత పదవులు కూడా ఆశించాలని చెప్పని మన చంద్రశేఖర్ అన్న ఆశీస్సులతో ముందుకు పోవాలని చెప్పని మనస్ఫూర్తిగా.
నమస్కారం. ముందుగా ఇక్కడ లేనటువంటి మా తండ్రి గారికి ఆయన ఉండడం వల్లే ఈ రోజు నేను ఇక్కడ ప్రజాసేవ కొరకు ఉన్నానని చెప్పేసి, అలాగే నా రెండో తండ్రి గారైన నా ఆయన ప్రోత్సాహం వల్లే ఈ రోజు ఈ రోజు ఈ మైకుల ముందర కానీ ఈ ప్రెస్ లో కానీ మాట్లాడుతున్నానంటే దానికి ఏకైక కారణం మా మహేష్ అన్న. అలాగే మా మహేష్ అన్న చెప్పిన కారణంగా మా చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రత్యేక గౌరవం నాకు లభించాలని చెప్పేసి ఆయన ఉండి కృషించి నాకు ఈ రోజు నెల్లూరు నగర యువజన విభాగ ప్రధాన కార్యదర్శిగా సార్ నన్ను గుర్తించ నియమించినందుకు సార్కి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని చెప్పేసి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నా మిత్రులు, తోటి స్నేహితులు కానీ మా తమ్ముళ్ళు కానీ ఇక్కడికి వచ్చి నన్ను ప్రోత్సహించినందుకు ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్నని సీఎం చేసుకునే దానికి ఎటువంటి కృషి అయినా చేస్తామని చెప్పేసి, జై జగన్, జై చంద్రశేఖర్ రెడ్డి, జై మహేష్ అన్న.
అధినేతని నాకు ఈరోజు గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ గారి ఆదేశాల మేరగా, మన కార్పొరేటర్ మహేష్ అన్న గారి అభిమానంతో నాకు ఈరోజు సిటీ ఉపాధ్య సిటీ వాణిజ్య విభాగ ఉపాధ్యక్షుడిగా నన్ను నియమించబడ్డారు. ఇది పదవిని అలంకారప్రాయంగా కాకుండా నా శక్తివంతం లేక నేను కృషి చేస్తానని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వైఎస్ఆర్సీపీలో కష్టపడే ప్రతి కార్యకర్తకి తగినంత గుర్తింపు ఉంటుందని అందరికీ తెలుసు. అదేవిధంగా నన్ను కూడా గుర్తించేందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకునే దానికి నా వంతు కృషి నేను చేస్తానని మనసా వాచా నేను వాగ్దానం చేస్తున్నాను.
సిటీ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఒక పండగ వాతావరణమే కనపడుతుంది. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతిరోజు కూడా ఒక వంద నుంచి మూడు వందల మంది వరకు ప్రతిరోజు పార్టీ కార్యాలయానికి రావడం రావడం కానీ పార్టీ బలోపేతం.